ఓం శ్రీ మాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు శీతలామాత గురించి చెప్పాలనుకుంటున్నానండి. శీతలామాత అంటే పార్వతీదేవి ఒక అవతారం. ఇది మన మన ఇంటి మన ఆంధ్రాలో అయితే తక్కువ, కానీ ఉత్తర భారతంలోని చాలా ఎక్కువగా పూజిస్తారు. మనకి అమ్మవారు వస్తుంది కదండి, చికెన్ ఫాక్స్ అంటారు. అది స్కిన్కి సంబంధించిన వ్యాధిని దూరం చేయడానికి అమ్మవారిని పూజిస్తారు. అయితే అమ్మవారు ఒక చేతిలోని చీపిరి, ఇంకా ఒక చేతిలో కలశం ఉంటుంది. శీతలామాతని తలుచుకొని ఆవిడకి చల్లటి నీళ్ళతో అభిషేకం చేస్తే చాలా మంచిది అంటారండి. అయితే ఆవిడ వాహనం ఏమో గాడిదండి. అయితే ఈ అమ్మవారికి హోలీ పండుగ వస్తుంది కదండి ఫాల్గుణ మాసంలో, దాని తర్వాత చైత్ర మాసం వచ్చేటప్పుడు నవరాత్రుల్లోని సప్తమి ఇంకా అష్టమి రోజు పూజిస్తారు. అయితే నేను ఇక్కడ ఒక మంత్రం చెప్తున్నానండి, ఒకసారి బాగా వినండి. శీతలే త్వం జగన్మాత, శీతలే త్వం జగత్పిత, శీతలే త్వం జగద్ధాత్రి, శీతలాయ నమో నమః. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. శీతలే త్వం జగన్మాత, శీతలే త్వం జగత్పిత, శీతలే త్వం జగద్ధాత్రి, శీతలాయ నమో నమః. ఎవరైనా వ్యాధితో బాధపడుతూ అంటే ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉన్నా, అంటే శీతలు అంటే ఏంటంటేనండి చల్లదనం అనమాట. సో ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే మాత్రం ఈ మంత్రం చదివితే మనకి ఆరోగ్య సమస్యలు నెమ్మది నెమ్మదిగా తగ్గుతాయని అంటారండి. తప్పకుండా మీరు ఒకసారి ఒక వారం రోజులు పాటించి చూడండి, తర్వాత నాకు కమెంట్స్ చేయండి. Thank you, thank you, thank you so much.